మా చెల్లెల ఇంటికి వచ్చాము. మా చెల్లెలు ఊరు నుంచి అయితే వచ్చారు వాళ్ళందరూ. వాళ్ళందరినీ ఇప్పుడు చార్మినార్ తీసుకుని వెళ్తాను. చార్మినార్ నైట్ వ్యూ ఎలా ఉందో లైవ్ కూడా ఇస్తాను, చూడండి. Okay continue. Okay చార్మినార్కి అందరూ వెళ్తున్నాం. ఓకే
ఈ టైంలో డేంజరా?
ఇప్పుడైతే చార్మినార్ దగ్గరకు వచ్చాము. అలాగా మా అందరం ఇప్పుడు నైట్ ఉంది. ఈ రైనీ సీ రైనీ టైంలో చార్మినార్ దగ్గరికి వచ్చాము. మొత్తం చూడండి చాలా బాగుంది కదా. షాపులు అయితే మొత్తం క్లోజ్ అయ్యి ఉన్నాయి. మొత్తం బ్యాంగిల్స్ అయితే మనకి చాలా ఫేమస్ కదా చార్మినార్ దగ్గర, మొత్తం క్లోజ్ అయిపోయి ఉన్నాయి. మేమైతే నైట్ వ్యూ అయితే బాగుంటుంది కాబట్టి వచ్చాము. కానీ వర్షం అయితే పడడం వల్ల కొంత జనాభా క్రౌడ్ అనేది తక్కువ ఉంది. చార్మినార్ దగ్గర ఖాళీ ఉండాలంటే ఇలా వర్షం పడేటప్పుడు, లేదంటే ఎర్లీ మార్నింగ్, లేదంటే ఏదైనా బంద్ కర్ఫ్యూ విధించినప్పుడు అయితే చార్మినార్ రావాలి. చూడండి ఇలాగా షాపింగ్ కూడా ఇక్కడ అలా అవుతుంది. ప్రజెంట్ అయితే మొత్తం షాపింగ్ క్లోజ్ లేదు, క్లోజ్ అయిపోయి. హాయ్ కిషోర్, ఎలా ఉందిరా చార్మినార్? నైసా? చార్మినార్ అనగా మనకి అందరికి ఫస్ట్ గుర్తొస్తుంది ఏంటంటే బ్యాంగిల్స్. చాలామంది వాళ్ళ లవర్స్ కానీ, వాళ్ళ సిస్టర్స్ కానీ, వాళ్ళ మదర్కి కానీ ఇక్కడే చార్మినార్ దగ్గరే బ్యాంగిల్స్ తీసుకొని వెళ్తారు. చూడండి నైట్ వ్యూ లైటింగ్తో అదిరిపోతుంది కదా లొకేషన్. రైనీ సీజన్ అవ్వడం, రెయిన్ ఇప్పుడు స్టార్ట్ అయింది. ఈరోజు మేము వచ్చే ముందు మేము స్టార్ట్ అయినప్పుడు ఎక్కువ పడింది, అలా తగ్గిన తర్వాత అలాగ వద్దాం. నైట్ ఇప్పుడు వర్షం పడేటప్పుడు కూడా వ్యూ ఎలా ఉంటుందో చూద్దామని వచ్చాము. షాపులన్నీ క్లోజ్ అయిపోయాయి. అగోండి బ్యాంగిల్స్ షాపులు ఇవన్నీ మొత్తం జ్యువెలరీ, వన్ గ్రామ్ జ్యువెలరీ, ఇలా టోటల్ క్రౌడ్ అయితే తక్కువ ఉంది. ఇలా ఫ్రీ చూడాలి, ఇలా నడడం కూడా ఫ్రీగా ఉందన్నమాట. మొత్తం చూసారు కదా లైటింగ్తో సూపర్ ఉంది. ఇంకా చూడండి లైటింగ్తో అదురుతుంది, సూపర్ ఉంది. అయితే ఇక్కడ వందకు మూడు అనేసి నైటీలు అమ్ముతున్నారు. నైటీలు ఇక్కడ సవక సవక నైట్ ప్యాంట్లు సవక సవక. ఏరా సాయి, ఇక్కడ తినడానికి ఏటి లేదా? క్లోజ్ అయిపోయాయి. చవక చవక. ఇగోండి ఇయర్ రింగ్స్ అయితే కొంటున్నారు అంతా. ఏ టైం అయినా మన వాళ్ళకి జుమ్కీలు ఉండాలి కదా, జుమ్కీలు, ఇయర్ రింగ్స్. సవక సవక చార్మినార్ దగ్గర ఫుల్ సవక అనమాట.
మొత్తం ఖాళీ అయిపోయింది, షాపులు కూడా అన్నీ ఖాళీ అయిపోయాయి. కానీ మేము చూడడానికి అయితే పీస్ఫుల్గా ఉంది, మంచి ప్రశాంతంగా చూడడానికి అవుతుంది. చూడండి మొత్తం షాపింగ్ అయితే ఇక్కడ మొత్తం లేదంటే ఖాళీ ఉండదు. చార్మినార్ అయితే ఎన్నిసార్లు చూసినా చూడాలనిపిస్తుంది. లైటింగ్తో ఇప్పుడు ఇంకా బాగుంది కదా. ఇప్పుడైతే మా చెల్లి వచ్చారు కదా, వాళ్ళు కూడా బ్యాంగిల్స్ కొనడానికి వెళ్తున్నారు, వెళ్తున్నాం. ఇంకండి చూసారా ఎన్ని డిజైన్ రకరకాల బ్యాంగిల్స్తో. ఎవరైనా మరి ఇక్కడికి వచ్చిన తర్వాత కంపల్సరీగా గాజులు కొనుక్కుంటూ వెళ్ళరు. లైటింగ్ బాగుంది కదా, మొత్తం చాలా బాగుంది. చూడండి షాపులు అయితే ఇంకా ఇక్కడ క్లోజ్ చేయలేదు. Charminar hi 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 Hyderabad అంటారా, హాయ్ హైదరాబాద్. సవక సవక ఇక్కడ గాజులన్నీ సవక ఉన్నాయి, రండి గోండ్లందరూ కొనుక్కునేయాలండి మీ గుంటలందరికీ. ఖాళీ ఉన్నాయి కదా ఇప్పుడు. నార్మల్గా వర్షం పడడం వల్ల కొంచెం జనం తక్కువ ఉన్నారు, కానీ ప్రతి దీంట్లోనే ఇంకా దగదగ మెరుస్తూ ఈ గాజుల షాప్ అన్నీ ఖాళీ ఉండవు. ఇప్పుడు ఈ సందులోకి వెళ్తున్నాం, మా వాళ్ళు అయితే కొనడానికి వెళ్ళారు సందులోకి. Bangle shop hi. ఇప్పుడైతే ఇక్కడికి వచ్చాం, వాళ్ళైతే వెయిటింగ్ చేస్తున్నారు బ్యాంగిల్స్ తీసుకోవడానికి. ఇక్కడ ఎంత పెద్ద నెక్లెస్లు మేడలోని ఇక్కడ కింద అయితే కింద వరకు ఏలాడిపోతాయి ఇవే. ఈ నెక్లెస్లు దగదగ మెరిసిపోతాయి అద్దాల్లోనే. రకరకాల మట్టి గాజులు అయితే సూపర్ ఉన్నాయి స్టాండ్కి. చూడండి మీకు ఎవరెవరికి కావాలో బాగా నచ్చాయా? అలాగైతే ఇవ్వడం అవ్వదు అనుకోండి, ఇది నాది కాదు కదా, షాప్లో ఉన్నాయి. వాళ్ళు మీరు వచ్చి చార్మినార్ వచ్చినట్టయితే కొనుక్కోండి. సూపర్. ఓ ఎంత బాగున్నాయి, మెరిసిపోతున్నాయి చూడండి. డిజైన్స్ అయితే సూపర్ ఉన్నాయి కదా మొత్తం. అసలు బ్యా హైదరాబాద్ చార్మినార్ వచ్చినారంటే కంపల్సరీగా ఎవరైనా వీటికి ముగ్ధులు అవ్వాల్సిందే. ఇంకా ఫారినర్స్ వచ్చినా ఇక్కడ మన వాళ్ళు అయినా ఎవరైనా వచ్చినా కూడా ఈ రకరకాల డిజైన్తో కళ్ళు జిగేలు ఉంటాయి. అసలు ఆడవాళ్ళు కూడా ఒక ఒకటి కొనాలనుకుని వచ్చినా పది కొనుక్కొని వెళ్తుంటారు. సూపర్ ఉంటాయి. రండి వెళ్ళేంత వరకు వదలరు. రండి రండి భయ్యా భయ్యా సవక సవక అంటారు, కానీ లోపలికి వెళ్తే పిడేసేస్తారు ఏం కానీ బేరం ఆడకపోతే. ఎంత ప్రశాంతంగా ఉంది. నైట్ గుంటలు అందరూ తిరుగుతుంటారు మంచిగా.
Hitech city Madhapur Gachibowli.
సవక పూసల దండల సవక ఏమి లేదు. అదే డే టైం వస్తే ఇంక ఇవన్నీ మొత్తం ఫుల్ షాపులన్నీ ఓపెన్ అయ్యి ఉంటాయి. వర్షం వల్ల అన్నీ క్లోజ్ చేస్తారు,
अंदर डाल दो बंडला देना।
మొత్తం క్లోజ్ అయి క్లోజ్ అయిపోయి.
ఓ పక్క టైం అవుతుంది కదా, పోలీసులు ఎదురులేసి క్లోజ్ చేయమంటున్నారు, లేదంటే చలానాలు కూడా పడిపోద్దంట వాళ్ళకి. ఇక్కడ నిమ్రా కాఫీ బేకరీ ఉంటుంది. ఇక్కడ టీ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ బిస్కెట్లు, ఉస్మానీ బిస్కెట్లు, అలాగే వాటితో పాటు రకరకాల బిస్కెట్లు కూడా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇక్కడికి వచ్చి టేస్ట్ చేయండి చక్కగా. చూడండి చార్మినార్ లైటింగ్ అంతా ఇప్పుడు ఆపేశారు. మేము వచ్చిన టైం అయిపోయింది, లెవెన్ ఓ క్లాక్ అయింది. మొత్తం లైట్ ఆపేశారు, మొత్తం ఇటు వాళ్ళు అలా వెళ్ళిపోయారు. షాపులన్నీ కూడా ఖాళీ అయిపోయాయి. లక్ష్మీ అమ్మవారి టెంపుల్ కూడా ఉంది కదా, అది కూడా ఇంక క్లోజ్ చేయలేదు. యాక్చువల్ క్లోజ్ చేయాలి కానీ జనం అంతా లైన్ నుంచి ఉన్నారు ఫుల్. ఇంకా దర్శనం కోసం, అమ్మవారి దర్శనం కోసం
जय माता दी। आरती के समय फोटो वीडियो लेना मना है।
ఇక్కడ అందరూ హారతి ఇస్తుంటారు, చప్పట్లు కూడా కొడుతున్నారు డిఫరెంట్గా. చూశారు కదా.